మొలకలెత్తిన విత్తనాలు వజ్ర సమానమైన ఆహారాలని నేను చెప్తూ ఉంటాను రెండు ఎండి గింజల్లో ఉండే పోషకాలన్నీ ఒక గింజలోనే మొలకొచ్చేసరికి పెరిగిపోతాయి అంటే రూపాయి రెండు రూపాయలు అయిపోతుంది గింజకు వచ్చేసరికి మొలకల్లో యాంటీ ఆక్సిడెంట్సు మైక్రోన్యూట్రియంట్స్ సూక్ష్మ పోషకాలు అట్లాగే హై ప్రోటీన్ ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది ఎన్ని శరీరానికి పోషకాలు కావాలో అన్ని ఒక దాంట్లో ఉండే వజ్ర సమానమైన ఆహారం మొలకలు అందుకని సుమారుగా ఫార్టీ ఎయిట్ అవర్స్ మనం ప్రాసెస్ చేసి మొలకలు ఎంత పొడవని తయారు చేసుకుంటే ఇవన్నీ చక్కటి లాభాలు వస్తాయి ఆ మొలకల్ని ఉదయం పూట ఎవరన్నా తినొచ్చు అని మనం చెప్తూ ఉంటాం ఉదయం పూట కుదరిన వారికి ఇక మానేయాలి అనుకోవద్దు ఉదయం తినటం కుదరకపోతే మీకు సమయం ఎక్కువ పడుతుంది అనుకున్నవారు మొలకల్ని బాక్సుల్లో పెట్టుకుని చక్క పట్టుకెళ్ళి లంచ్ బ్రేక్లో మధ్యాహ్నం వన్ టు టూ మధ్యలో గంటసేపు ఉంటుంది కాబట్టి ఆ సమయంలో తినొచ్చు అప్పుడు కూడా మిస్ అయితే మొలకలు ఎత్తిన విత్తనాలని ఈవినింగ్ టైంలో ఉన్న ఫైవ్ టు సిక్స్ డిన్నర్ తింటాం కదా మనం అలా అన్ని మొలకలు పెట్టుకుని ఫ్రూట్స్ తినేసేయచ్చు అంచేత ఏదొక సమయంలో మూడు పూట్ల మనం తినేసా మూడు సార్లు మనం తినే ఆహారంలో ఒక మీల్ స్ప్రౌట్ మీల్ అవ్వాలని మీరు గుర్తుపెట్టుకోవాలి రోజుకు రెండుసార్లు ఆహారం తినేవారు మార్నింగ్ టెన్ లెవెన్కి భోజనం పులక కూర లాంటివి తినేస్తారు ఈవినింగ్ స్ప్రౌట్స్ ఫ్రూట్స్ తినేస్తే డ్రై నట్స్ కూడా సరిపోతుంది త్రీ టైమ్స్ తినేవారు మీ కన్వీనియంట్గా ఉదయం మధ్యాహ్నం చూసుకోండి కుదరినప్పుడు సాయంకాలమైన మొలకలు తింటే ఏ విధమైన నష్టం ఉండదు అనుకోండి ఇవి తేలిగ్గా అరుగుతాయి త్వరగా అరుగుతాయి తక్కువ సమయంలో ఎక్కువ పోషకాలు శరీరానికి అందించేస్తాయి కాబట్టి మొలకలు ఎత్తిన విత్తనాలు వజ్ర సమానం నానపెట్టిన డ్రైనట్స్ ఇవన్నీ బంగార సమానమే వాల్యూలు అంత గొప్ప మొలకలు గ్యాస్ వస్తున్నాదని మొలకలు మాత్రం వదలకండి వస్తే గ్యాస్ని వదలండి మొలకలు మాత్రం వదలొద్దని విజ్ఞప్తి